హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అలాగే ఇప్పుడు దేవీ నవరాత్రుల ఆఫర్ అయితే జరుగుతుంది కదండి. ఈ ఆఫర్లో మేము వెట్ గ్రైండర్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు దాన్ని అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాము చూడండి. మేము ఆర్డర్ చేసిన మూడు రోజులకి మాకు డెలివరీ అయితే వచ్చేసింది. దీన్ని ఇప్పుడు ఓపెన్ చేసి అసలు ఏమేమి ఉన్నాయనేది కూడా వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. బాక్స్ ప్యాకింగ్ అయితే ఇలా వచ్చింది. Prestige Ultima Pro మేము ఆఫర్లో ఆర్డర్ చేసామని చెప్పాం కదండి. నార్మల్ ప్రైస్ కన్నా కూడా ఈ ఆఫర్స్లో తీసుకోవడం వల్ల ప్రైస్ అనేది తగ్గింది. చూడండి, దీన్ని ఓపెన్ చేసి చూస్తే మనకి ఇలా వచ్చింది. ఈ సైడ్స్ మూవ్ అవ్వకుండా ఇచ్చారు కదా, ఇవైతే నాకు బాగా నచ్చినాయండి. అంటే బాక్స్ ప్యాకింగ్ అంత బాగా చేశారు చూడండి. ఇప్పుడు దానికి వచ్చేసి ఒక ప్లేటు, అలాగే ఇది వచ్చేసి ఆటా మిక్సర్ గ్రైండర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అలాగే దీని కలర్ కూడా బాగుందండి. ఇలా చూసారు కదా, రెండు రాళ్ళు మేము తీసుకున్నది రెండు రాళ్ళు, మూడు రాళ్ళది కూడా ఉంటుంది. అలాగే ఈ వీల్స్ ఉన్నాయి కదండి, ఏవైతే రాళ్ళు ఉన్నాయి కదా రౌండ్గా, ఇది చూసారు కదా, అది కొబ్బరి తురుముకునేది. దీన్ని మనం లూజ్ చేసుకుని తీసుకుంటే మనకి రాళ్ళు అనేవి సపరేట్గా బయటికి చూసారు కదా అలా వచ్చేస్తాయి. చూసారు కదా, కొబ్బరి తురుముకోవాలంటే కొబ్బరి తురుముకునేది పెట్టుకుని కొబ్బరి తురుముకోండి. అలాగే దీన్ని పిండి ఆడుకునే ముందర బియ్యమైనా లేదంటే పప్పు నానబెడతాం కదండి, ఆ పొట్టుతో ఫస్ట్ ఒకసారి ఆడి గ్రైండర్ అంతా క్లీన్ చేసుకుని అప్పుడు మనం పప్పు వేసుకుని ఆడుకోవాలి. చూసారు కదా, ఇది ఆటా మిక్స్ చేసుకునేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను అన్నీ చూపిస్తాను. Bye bye.